Hi friends, welcome back my channel Sukanya Krishna. Today recipe mixed sprouts ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్ప్రౌట్స్ అన్నీ మిక్స్ అయ్యి ఇలా మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. దీంట్లో బఠానీలు అండ్ పచ్చి శనగలు, గ్రీన్ కలర్ శనగలు, అలాగే బ్రౌన్ కలర్లో ఉండే శనగలు. వీటిని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ బాగా కడిగి నానబెట్టి ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన వాటిని మనం ఫ్రై చేసుకోవాలి. వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద సైజ్ ఆనియన్, అలాగే వెల్లుల్లి రెబ్బలు. ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ముందు వేసి ఫ్రై చేస్తే బాగుంటాయి, కొంచెం ఎక్కువగా చేయాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత కరివేపాకు రెమ్మలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపును కూడా వేసి బాగా కలపాలి. ఇవన్నీ మొత్తం కలిపిన తర్వాత ఉడకబెట్టిన స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. అవి వేసి ఇలా బాగా కలుపుతూ ఉండాలి.
ఇలా కొంచెం కలిపేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు తగినంత కారం, అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్ను కూడా వేసి బాగా కలపాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఫైనల్లీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి ఒకసారి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే స్ప్రౌట్స్ ఫ్రై రెడీ. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా గ్రీన్ గ్రీన్ ఎల్లో ఎల్లోగా చాలా బాగుంది కదా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you. మీరు కూడా ట్రై చేయండి.